ఎట్టకేలకు ఏపీ తెలంగాణలో ఎంటర్ అయిపోయిన వా మనకి నైరుతి ఋతుపవనాలు. అవును, ఏపీ తెలంగాణలో నైరుతి ఋతుపవనాల ప్రభావం స్టార్ట్ అయింది. సో మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు ఆల్రెడీ ఏపీలోని తెలంగాణలో ఎంటర్ అయినాయి అనమాట. తెలంగాణలో నాగర్ కర్నూలులో ఎంటర్ అయితే ఏపీలో మనకి ఇక్కడ మనకి రాయలసీమ ప్రాంతంలో మనకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు అయితే ఎంటర్ అయినాయి. సో మనకి మంగళవారం నాడు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే భారీ వర్షాలు అయితే రావన్నమాట, తొలకరి జల్లులు. ఎందుకంటే ఋతుపవనాలు ఎంటర్ అయినాయి కాబట్టి తొలకరి జల్లులు అయితే పడతాయన్నమాట. సో కొంతవరకు చల్లని వాతావరణం అయితే ఉండబోతుంది రాష్ట్ర వ్యాప్తంగాన. భారీ వర్షాలు కాకుండా ఓ మోస్తారు వర్షాలు అయితే పడతాయన్నమాట చెదురు మదురుగాన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. మంగళవారంకి సంబంధించి ఈ విధంగా అయితే వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది. సో ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా వెదర్ రిపోర్ట్ ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.